అందరికీ నమస్కారం. మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలం నందు మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం 5:30 గంటలకు మదనపల్లి నందు నిర్వహించనున్న chandrababu నాయుడు prajagalam సభ గురించి నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి శాసనసభ అభ్యర్థి షాజహాన్ బాషా, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు మరియు మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణంరాజు, ముని వెంకటస్వామి, బద్రీనాథ్, ఆనంద్ కుమార్ నాయుడు, శివశంకర్ మరియు tdp కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మన చిన్నబాబు గారికి, అన్న రాజన్న గారికి, పెద్దలు ఎగ్జెడ్పీటీసీ మునన్న గారికి, మన ఎక్స్జెడ్పీటీసీ గారికి, అదేవిధంగా కిట్ట అల్తాఫ్కి, అదేవిధంగా మన రామసముద్రం బీజేపీ అధ్యక్షులు గారికి, అదేవిధంగా మన భద్రన్నకి, నా ముందు కూర్చున్న ప్రతి ఒక్కరూ నేను పేరుతో సంబోధించే అంత స్థాయి కలిగిన నాయకులు మీరందరూ. రామసముద్రం నా కుటుంబం, నేను వేరు కాదు, మీరు వేరు కాదు. ఎప్పుడు నేను ఎమ్మెల్యే అయిన రోజు నుంచి ఈ రోజు వరకు, రేపు ముందు కూడా మనమందరం కలిసి ఉన్నాము, కలిసి ఉంటాము, కలిసి ఉంటాము. అదే నినాదంతో ముందుకు నడిచాం. అదేవిధంగా ఈరోజు రేపు మనకు వాస్తవానికి చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు పెద్దలు. మన మాజీ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి దిక్సూచి, రాష్ట్ర పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర రైతు భవిష్యత్తు, యువత భవిష్యత్తు అయిన పెద్దలు నారా chandrababu నాయుడు గారు రేపు రాబోతున్నారు. దానికి ప్రతి మండలం, ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి వీధి నుంచి వందల కొద్ది మనుషులు మనం అక్కడికి రావాలా, ఆయనకి స్వాగతం పలకల, ఆయన వచ్చిన కార్యక్రమానికి మనం జయప్రదం చేయాలా, పూర్తిగా ఆయనకి సంతోషపరిచి. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, ఆయన ఆగస్ట్ 4వ తేదీ రావడం జరిగింది. ఆగస్ట్ 4వ తేదీ ఇక్కడ వచ్చిన తర్వాత పెద్ద ఆయన పైన కేసులు పెట్టి దాదాపు 53 రోజులు ఆయనకి జైల్లో పెట్టడం జరిగింది. అది ఇక్కడ నుంచి జరిగిన ఒక జరగరాని జరిగింది. సో అది మనసులో పెట్టుకుని అది మనసులో ఉంటుంది. కాకపోతే రేపు మనము ఆయనకి ఇచ్చే ఒక మంచి వార్త ఏమంటే, ఆయనకు మన అందరి మనసుల్లో మన పట్ల ఆయనకి ఎంత మాత్రం ప్రేమ ఉందో మనం అంత పెద్ద ఎత్తున అక్కడికి ఇచ్చేసి ఆయనకు సంతోషపరిచి, రేపు మదనపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతున్నది. ఎట్టి పరిస్థితి 24కు మనము తెలుగుదేశం నుంచి ఒక రిప్రజెంటేషన్ అసెంబ్లీలో ఉంటుంది. రేపు మదనపల్లి అభివృద్ధికి పూర్తిగా మీరు నేను అందరూ కలిసి అభివృద్ధి చేస్తామని చెప్పి ఒక నినాదం రేపు ఆయనకి ఇచ్చే అవసరం ఉంది. అదేవిధంగా రేపు కార్యక్రమానికి ఎవరు కూడా కానీ దయచేసి మీరు ఏదో నాకు పని ఉంది, పంట ఉంది, చేనులో పంట ఉంది, ఏదో సమస్య ఆడ పని ఉంది అని చెప్పి చెప్పుకోకుండా ఇది మన సొంత పనిలాగా రేపు రాష్ట్ర శ్రేయస్సు కోసం, మన మదనపల్లి భవిష్యత్తు కోసం, రామసముద్రం మండల భవిష్యత్తు, ఈ అరాచక పరిపాలన. ఇప్పుడు నాకే చాలామంది చెప్తారు, అన్నా వాడిని చేర్చుకోవద్దన్నా, అన్నా వాడు ఇట్లా చేశాడన్నా, వాడు ఎన్ని కేసులు పెట్టించాడన్నా, మా మీద ఇంత అరాచకం చేసినాడంట. నేను నాకు వాళ్ళు చెప్పినప్పుడు నేను ఎవరికి చేర్చుకోను, మీరు చెప్తేనే చేర్చుకుంటా, లేకపోతే నాకు వాళ్ళు అవసరమే లేదు. మీరు ఫస్ట్ సంతోషంగా ఉండారా, మీరు ఎస్ అంటే మీ గ్రామ స్థాయిలో మీరు వాళ్ళు కలుపుకొని పిలుచుకొని వస్తే నేను చేర్చుకుంటా, లేకపోతే నేను చేర్చుకోను. నేను ఆ మాట చెప్పాను. ఈరోజు కూడా అదే మాట, రేపు కూడా అదే మాట. అందుకోసం ఈరోజు ఏదో ఊపు వస్తుందని చాలామంది రావచ్చు, రాకపోవచ్చు, మనకు దాంతో పని లేదు. కాకపోతే మీరు మాత్రం ఇంకా పటిష్టంగా గ్రామాల్లో తిరగండి, బాధ్యతగా ఉండండి, ప్రతి పంచాయతీలో మీ నాయకత్వాన్ని పెంచండి. ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత రేపు మీరే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఏమి వార్డు మెంబర్లు అంతా మీరే. మీరు ఇప్పుడు గట్టిగా ఉండారా, మీరు ఎస్ అంటే మీ గ్రామ స్థాయిలో మీరు వాళ్ళు కలుపుకొని పిలుచుకొని వస్తే నేను చేర్చుకుంటా, లేకపోతే నేను చేర్చుకోను. నేను ఆ మాట చెప్పాను. ఈరోజు కూడా అదే మాట, రేపు కూడా అదే మాట. అందుకోసం ఈరోజు ఏదో ఊపు వస్తుందని చాలామంది రావచ్చు, రాకపోవచ్చు, మనకు దాంతో పని లేదు. కాకపోతే మీరు మాత్రం ఇంకా పటిష్టంగా గ్రామాల్లో తిరగండి, బాధ్యతగా ఉండండి, ప్రతి పంచాయతీలో మీ నాయకత్వాన్ని పెంచండి. ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత రేపు మీరే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఏమి వార్డు మెంబర్లు అంతా మీరే. మీరు ఇప్పుడు గట్టిగా ఉంటే, మీ మీ గ్రామాల్లో మీరు గట్టిగా ఉంటే మీ నాయకత్వం పెరుగుతుంది. అప్పుడు మీరు బూత్ మేనేజ్మెంట్ కానీ పోల్ మేనేజ్మెంట్ కానీ అంతా బాగా చేసుకోగలుగుతారు. రేపు బూత్ మేనేజ్మెంట్లో ఏం జరుగుతుంది, సరైన పద్ధతిలో మనిషి పరిచయాలు లేకపోతే ఎవరు వచ్చి ఓటేస్తున్నారు మనకే తెలియదు. అప్పుడు దొంగ ఓట్లు పడే ఛాన్స్ ఉన్నది. ఈరోజు కూడా వాళ్ళకి నమ్మకం ఏమంటే వాళ్ళు 20 నుంచి 25 వేల దొంగ ఓట్లు ఈ మదనపల్లి కాన్స్టిట్యున్సీలో పెట్టుకున్నారు. అదే వాళ్ళ ధైర్యం. దానికి ఎట్లా ఎదుర్కోవాలో మనకు తెలుసు. ఇప్పుడు రేపు జరగబోయే సభ ఎట్టి పరిస్థితిలో రామసముద్రం నుంచి 10,000 మంది రావాలి.
ఏ పక్కరా? ఏ పక్క ముందు మొన్న
మీరు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారో నేను అడగను. 19 పంచాయతీల నుంచి ఏమి ఎట్టి పరిస్థితిలో 10,000 మంది మీరు తీసుకురావాలని చెప్పి మండల అధ్యక్షులు గారికి, రాజన్న గారికి, ఉన్న ఎక్స్ జెడ్పీటీసీలు ఇద్దరికి, ప్రదీప్ అన్నకు, ఇంకా మన బీజేపీ నాయకులకు, ఇక్కడ ఉన్న పెద్దలు బద్రి అన్నకి, మన కురుజల పంచాయతీ నాయకులకు, ఉన్న వివిధ అన్ని పంచాయతీ నాయకులు మీ మీద బాధ్యత పెడుతున్నాను.
వచ్చినారు వచ్చినారు వీళ్ళంతా మన వాళ్ళ వీళ్ళంతా వచ్చినారు, వచ్చినారు వాళ్ళు వస్తున్నారు. సరే. రా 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 రా.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు 10,000 మందికి తీసుకొని రానే రావాలి. మీ సొంత బండ్లు వస్తారు. నేను ఇచ్చే సుమోలు కానీ కొన్ని బస్సులు కూడా ఇస్తున్నాం. బస్సుల్లో మీరు 100 మంది కూడా ఎక్కి రావచ్చు, ఏం పర్వాలేదు. ఏం దాంట్లో ఏం 50 సీట్లు ఉంటే 50 సీట్లే రావాలని ఏం లేదు. మీరు ఎట్లయినా కానీ మీ సొంత బండిలో వచ్చినా మేము పంపించే బండిలో వచ్చినా దాంట్లో ఏం రెండో మాట లేదు. 10,000 మంది అంటే 10,000 మంది ఖచ్చితంగా రావాల్సిందే. దయచేసి అర్థం చేసుకోవాలా. ఎందుకంటే రేపు మనం కాంప్రమైజ్ అయ్యే పరిస్థితుల్లో లేము. రేపు మన సభనే, రేపు మన వచ్చే ఎలక్షన్కి మన విజయకేతనానికి అది నాంది పలుకుతుంది. మనం ఇచ్చే సందేశమే అది రేపు మా సభలోనే తెలుస్తుంది. మీరు ఎక్కడ కూడా కానీ ఎవరు ఏమో మనకి ఇక్కడ చాలామంది రాలేకపోయి ఉండొచ్చు, వాళ్ళకందరికీ తెలపండి. కొన్ని పంచాయతీల మనుషులు నాకు ఇక్కడ కనపడడం లేదు. చొక్కాళ్ళపల్లి నుంచి ఎవరు కనపడడం లేదు, ఉన్నారా?
వచ్చారు శ్రీరాములు.
అది ఏమి ఇంకా మాలనత్తం కానీ ఉన్నారు కదా.
మళ్ళీ వచ్చినారు.
ఇంకా పెద్ద ఆయన రాలేదు ఏమి.
అన్న జహా అన్నకు, విజయ్ కుమార్ గౌడ్ అన్నకు, కృష్ణబాబుకు, అందరికీ పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, రామసముద్రంలోనే మీరు చేసినటువంటి ప్రోగ్రాము నియోజకవర్గంలోనే ఒక ఊపు వచ్చింది కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలాంటి స్ఫూర్తితో ఇంకా 51 రోజు ఉంది మనకి ఎలక్షన్కు. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కలిసి అందరం జహా అన్నను ఖచ్చితంగా గెలిపించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ 19 పంచాయతీలకు సంబంధించి రామసముద్రం మండలం అన్న వెహికల్స్ అన్నీ అలాట్ చేసినాడు. మీరు రేపు సాయంత్రం chandrababu నాయుడు గారి సభ మదనపల్లిలో ఒక విప్లవం కావాలి. ఎందుకంటే రేపు జరిగబోయే సభ ద్వారా మనం విజయకేతనం, జహాన్న గారికి విజయకేతనం ఎగిసే విధంగా మనం అందరం రేపు సాయంత్రం ఖచ్చితంగా ఎన్ని పనులున్నా కూడా అందరూ కలిసికట్టుగా వచ్చి సభను జయప్రదం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.